Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి యమ్మీ రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్ అండి. ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా తినాలంటే the best recipe అని చెప్పొచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి అర లీటర్ వరకు పాలని వేసుకోండి. అందులో నుంచి ఒక హాఫ్ కప్ పాలని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆ మిగతా పాలని ఇలా బాగా మరిగించుకోండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించాము అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ ఐస్ క్రీమ్కి అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోండి. మీరు మీ స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి షుగర్ అనేది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపి మరిగించుకోండి. ఈలోపు మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా అరకప్పు పాలు, అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత మ్యాంగో కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటున్నాను అనమాట. మ్యాంగో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. లేదు మా దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదు అంటే కొంచెం కార్న్ఫ్లోర్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అందులోకి కొంచెం మ్యాంగో ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మ్యాంగో ఎసెన్స్ లేకపోయినా పర్వాలేదండి, ఓన్లీ కార్న్ఫ్లోర్తో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని మరుగుతున్న పాలల్లోకి వేసుకొని కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేయలేదు అంటే ఉండలు కట్టిపోతాయి. చూడండి, మొత్తానికి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా కూల్ చేసుకోండి. ఈలోపు చూడండి, మ్యాంగోని కూడా బాగా ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ బంగన్పల్లి మామిడి పళ్ళు వాడుతున్నాను అనమాట. మీరు ఏ మామిడి పళ్ళు అయినా వాడచ్చు. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒకటి లేదా పదహైదు జీడిపప్పు వేసుకొని బాగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడి పళ్ళు ముక్కలు కూడా వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మనం ఈ కస్టర్డ్ మిక్స్ని కూడా వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకోండి. మళ్ళీ దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ దీన్ని బాక్స్లోకి వేసి దీనిపైన నేను కొంచెం ఇలా చాప్ చేసి పెట్టుకున్న మామిడిపళ్ళు ముక్కలు వేసుకుంటున్నాను అనమాట. ఇది ఆప్షనల్, అలా పంటికి తగులుతుందని వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని ఓవర్ నైట్ ఫ్రీజ్ చేయాలన్నమాట. ఆ తర్వాత దీన్ని స్కూప్ అవుట్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. దీనిపైన మీరు కావాలంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ అండ్ టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.